బీజేపీ పోటీ చేసే అసెంబ్లీ నియోజకవర్గాలపై ఉత్కంఠ నెలకొంది. బీజేపీ కేంద్ర నాయకత్వం ఇప్పటికే రెండు జాబితాలు విడుదల చేసినా అందులో ఏపీలో పోటీ చేసే లోక్సభ అభ్యర్థులు కానీ అసెంబ్లీకి పోటీ చేసే క్యాండిడేట్ల పేర్లు కానీ లేవు. పైగా బీజేపీ పోటీ చేసే స్థానాలేంటో ఆ పార్టీ వాళ్లకు తెలుసని ఇటీవల చంద్రబాబు వెల్లడించారు. పైగా కూటమిలోని మూడు పార్టీలే తాము పోటీ చేసే స్థానాలను వెల్లడిస్తాయని ఉమ్మడి ప్రకటనలు తెలిపాయి. దీంతో బీజేపీ పోటీ చేసే నియోజకవర్గాలపై స్పష్టత లేదు. పది అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ చేస్తుందని తెలిసినా బీజేపీకి ఇచ్చిన ఆ పది ఏంటి అన్నదే ఆసక్తిని కలిగిస్తున్న అంశం. ఏపీ బీజేపీ వర్గాలతో పాటు సోషల్ మీడియాలోనూ బీజేపీ పోటీ చేసే స్థానాలపై విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. ఆ పది సెగ్మెంట్లు ఇవేనని వారి సర్కిళ్లలో చక్కర్లు కొడుతున్నాయి. శ్రీకాకుళం, పాడేరు, విశాఖ నార్త్, అనపర్తి, కైకలూరు, విజయవాడ వెస్ట్, బద్వేల్, జమ్మలమడుగు, ధర్మవరం, ఆదోనిలలో బీజేపీ పోటీ చేస్తుందని బీజేపీ వర్గాలలో జరుగుతున్న చర్చ. అయితే దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. చివరి నిమిషంలో ఒకటి రెండు నియోజకవర్గాలలో మార్పులకు అవకాశం ఉందని కూడా అనుకుంటున్నారు. కేవలం నియోజకవర్గాలే కాకుండా కొన్ని సెగ్మెంట్లలో బీజేపీ నుంచి ఫలానా వారు పోటీ చేస్తారని కూడా పార్టీ వర్గాలు ప్రచారం చేస్తున్నాయి. విశాఖ నార్త్ నుంచి మాజీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు పోటీ చేస్తారని, ఒకవేళ మార్పులు ఉంటే మరో నేతకు ఇక్కడ అవకాశం ఇస్తారన్నది ఒక వాదన. కైకలూరులో ఏపీ బీజేపీ మాజీ అధ్యక్షుడు, ప్రస్తుతం జాతీయ కార్యవర్గ సభ్యుడిగా ఉన్న సోము వీర్రాజు పోటీ చేస్తారని చెబుతున్నారు. జమ్మలమడుగులో మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి పోటీలో ఉంటారని, బద్వేలులో ఆ మధ్య ఉప ఎన్నికల్లో పోటీ చేసిన సురేష్ మళ్లీ ఫీల్డ్లోకి దిగుతారని ప్రచారం చేస్తున్నారు. ఇక ధర్మవరంలో మాజీ ఎమ్మెల్యే వరదాపురం సూరి పోటీ చేస్తారని, ఆదోనిలో బీజేపీ నేత నీలకంఠం, శ్రీకాకుళంలో బీజేపీ నేత సురేంద్రమోహన్ పోటీ చేస్తారని అధికారిక ప్రకటన రాకముందే చర్చకు పెడుతున్నారు.